దివంగత మాజీ మంత్రివర్యులు జక్కంపూడి రామ్మోహన్ రావు జయంతిని పురస్కరించుకొని తాళ్లరేవు సంతపేట YSR విగ్రహం వద్ద జయంతి సభ జరిగింది. ఈ కార్యక్రమంలో జక్కంపూడి చిత్రానికి పూలాలంకరణ చేసి తరువాత తాళ్లరేవు సిహెచ్సిలో గర్భిణీలకు, రోగులకు పళ్లు, రొట్టెలను పంపిణీ చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం తాళ్లరేవులో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైఎస్ఆర్సీపీ యువజన విభాగం అధికార ప్రతినిధి ఉంగరాల సంతోష్, మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ కాదా గోవింద్ కుమార్, జెడ్పీటీసీ దొమ్మిటి శామ్యూల్ సాగర్, బొంతు మోహన్, కొపనాతి నాగరాజు, సర్పంచులు వెంటపల్లి నూకరాజు, పంపన రామకృష్ణ, ఎంపీటీసీలు శ్రీమతి పోతల రత్నకుమారి, శ్రీమతి కోరుకొండ కిరణ్ కుమారి, నాయకులు చిట్టూరి చలపతి, దడాల జగదీష్, పందిరిపల్లి రాజేష్, సంగాడి శ్రీను, రేవు నాగేశ్వరరావు, పిల్లి మణికంఠ, పెయ్యాల కొండబాబు, కొటికలపూడి చందు, నేరడి మిల్లిస్వామి, గంటా దిలీప్, గునిపే విష్ణు, పిల్లి బాబీ, బల్లా దుర్గప్రసాద్, నీలపాల శ్రీను, కన్నేటి జగన్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జక్కంపూడి, జోహార్ జక్కంపూడి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. గణేష్, ఇది ఉందా? మైక్ ఉందా?
జక్కంపూడి రామ్మోహన్ రావు గారి జయంతి అండి.
రైట్.
జక్కంపూడి రామ్మోహన్ రావు గారి జయంతి ఈ రోజున మాజీ మంత్రివర్యులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి డెబ్బై రెండవ జయంతికి డెబ్బై రెండవ జయంతి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండల పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా నమస్సుమాంజలి. ఏదైతే ఈ రోజున జక్కంపూడి రామ్మోహన్ రావు గారి గురించి మనం స్మరించుకుంటా ఉన్నామో, ఈనాడు ఎంతోమంది యువత రాజకీయాల్లోకి వస్తూ ఉన్నారు. రాజకీయాల్లోకి వచ్చేటువంటి యువతకు అందరికీ కూడా జక్కంపూడి రామ్మోహన్ రావు గారి వంటి నాయకులు ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేస్తాం. ఎందుకనంటే జక్కంపూడి రామ్మోహన్ రావు అనేటువంటి నాయకుడు ఈ జిల్లాలో చెరగని ముద్ర వేశారు. చెరగని ముద్ర అంటే ఆ రోజుల్లో ఆయన తొంభైలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ జిల్లాలో ఎక్కడ అన్యాయం జరిగినా తన పార్టీకి సంబంధించో లేకపోతే ఒక కార్మికుడికో, కర్షకుడికో, ఒక రైతుకో ఎవరికి ఏదన్నా ఒక అన్యాయం జరిగితే ఒరే జక్కంపూడోడు వస్తే మన బాధ తీరుతుందిరా అని చెప్పుకునేటువంటి ధైర్యంగా ఏదో ఒక ఇంట్లో మనిషి గురించి చెప్పుకున్నట్టే జక్కంపూడోడు వస్తే మన బాధలు తీరుతాయిరా, జక్కంపూడోడు వస్తే మనకు తోడుగా నిలబడతాడురా అని చెప్పుకునేటువంటి రోజుల్ని ఒకసారి మనం స్మరించుకున్నట్లయితే ఈ రాష్ట్రంలో ఆయన మంత్రిగా రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశారు. మరి అదేవిధంగా నాలుగు దఫాలు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మనిషి ఈ రాష్ట్రంలో ఎంతోమందికి సుపరిచితుడే కాకుండా ఎంతోమందికి ఆదర్శంగా, అంటే మిడిల్ క్లాస్ నుంచి మధ్యతరగతి నుంచి వచ్చేటువంటి ఎంతోమంది రాజకీయ నాయకులకి ఆయన జీవితం ఒక ఆదర్శం. ఎందుకనంటే నిత్యం ఎప్పుడు కూడా ఉద్యమాల్లో ఉంటూ ఉద్యమ నేతగా ఆయన పేరుగాంచాడు. కార్మికుల తరపున పోరాడడం, అలాగే కర్షకుల తరపున పోరాడుతూ నిత్యం ఎప్పుడు ప్రజల్లోనే ఉండేవాడు. అటువంటి నాయకుడిని ఆదర్శంగా తీసుకునే రాబోయేటువంటి కాలంలో మా పార్టీలో ఉన్నటువంటి యువకులందరూ ఈ రోజున ఎంతోమంది మేము కష్టపడుతున్నాం, చేస్తున్నాం అని చెప్పి తిరుగుతూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని కష్టించి ముందుకు వెళ్తే తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో పార్టీలో తప్పనిసరిగా మంచి ఎదుగుదల ఉంటుంది, అభివృద్ధి ఉంటుందని నేను ఈ రోజున తెలియజేసుకుంటా ఉన్నాను.